Ananya సాహసయాత్ర. పర్యాటకంపై ఉన్న ఆసక్తికి సాహసాన్ని జతచేసింది బెంగళూరుకు చెందిన ఇరవై ఐదు ఏళ్ల Ananya. కర్ణాటకలోని ముప్పై ఒక్క జిల్లాల్లో పర్యటించే లక్ష్యంతో ప్రయాణాన్ని ప్రారంభించింది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో సాహసక్రీడలో పాల్గొంటూ వీటిపై అందరిలో అవగాహనను పెంచుతోంది. భద్రత దృష్ట్యా ఒంటరిగా ప్రయాణించడానికి వెనకడుగు వేస్తున్నవారందరికీ మార్గదర్శకురాలిని కావాలని అనుకుంటున్నానని చెబుతున్న అనన్యది శివమొగ్గ జిల్లా హోసానగర్. తల్లి రేఖ పార్ట్ టైమ్ హోంగార్డ్, ఆయుర్వేద థెరపిస్ట్గా పనిచేస్తున్నారు. తండ్రి ఫుడ్ డెలివరీ సంస్థలో ఉద్యోగి. చిన్నప్పటి నుంచి పర్యటనలపై ఈమెకున్న ఆసక్తిని తల్లిదండ్రులు ప్రోత్సహించడంతో పర్యాటక రంగానికి సంబంధించి మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేసిందీమె. ఆపై ట్రావెల్ స్టార్టప్తో కలిసి రెండేళ్లపాటు పనిచేసింది. మనసుకు నచ్చిన రంగంలో సొంతంగా ఏదైనా చేయాలనుకుంది. అడ్వెంచర్ టూరిజంపై అందరికీ అవగాహన కలిగించాలని సొంత రాష్ట్రంలోనే ఈ ఏడాది జనవరి ఇరవై ఐదు నుంచి తన సాహసయాత్ర ప్రారంభించింది. నా ఆసక్తి, ఆలోచన ఇంట్లో చెప్పినప్పుడు అమ్మానాన్న ఒప్పుకున్నారు. అలా రామనగరం నుంచి బయలుదేరి మార్చికి పద్నాలుగు జిల్లాలకు పైగా పర్యటించా. ఆయా ప్రాంతాల్లోని సాహసక్రీడలన్నీ ప్రయత్నిస్తూ వస్తున్నా. ప్రత్యేక వాహనం కాకుండా ప్రజారవాణాను మాత్రమే ఉపయోగిస్తున్నా. బస్సు, రైలు, ఆటో అంటూ సమయానికి దొరికిన వాహనంలో ప్రయాణిస్తున్నా. అందుకే ప్రతి ప్రాంతంలోని ప్రత్యేకతలను తెలుసుకోగలుగుతున్నా. అలాగే స్థానికులతో కనెక్ట్ అవుతూ వారి సంప్రదాయాలపై అవగాహన పెంచుకుంటున్నా. కొడగులో రివర్ రాఫ్టింగ్, కార్వార్లో పారా సెయిలింగ్, బాదామిలో రాక్ క్లైంబింగ్, బందీపూర్లో జంగిల్ సఫారీ అడ్వెంచర్ చేశా. ఇలా సాహసక్రీడల్లో పాల్గొనడమే కాకుండా స్థానిక పర్యాటక గైడ్ను కలుసుకుని ఆయా ప్రాంతాల్లో పర్యాటకపరమైన అభివృద్ధిని తెలుసుకుంటున్నానని చెబుతున్న Ananya తన ప్రయాణ విశేషాలన్నింటినీ సోషల్ మీడియాలో పంచుకుంటోంది. డాక్యుమెంటరీగా చిత్రీకరిస్తూ పొందుపరుస్తోంది. ఒంటరిగా చేస్తున్న ఈ ప్రయాణంలో తాను తీసుకుంటున్న జాగ్రత్తలను చెబుతోంది. ఏప్రిల్ ఇరవై ఆరుకి తన సాహస ప్రయాణం ముగించనున్న అనన్యకు ఆల్ the best చెబుదాం.